అభాగ్యులకు ఆపన్నహస్తంగా మారిన నిజామాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల గారు ఇందులో భాగంగా కొంతమంది అభాగ్యులకు నూతన జీవితం ఏర్పాటు చేయాలని ఎంతో కృషి చేస్తూ ఈరోజు వారికి కుట్టు మిషన్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య గారు, అలాగే నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ గారు, అలాగే న్యాయవాది రాజేందర్ రెడ్డి గారు మరియు కొంతమంది ప్రముఖులు పాల్గొన్నారు.
To all the whenever CME ఆ సైడ్ కూడా మేము సిఎంఈ ప్రిఫర్ చేస్తాం. And at the same time కొన్ని సిఎంఈ కూడా జనాలకి తెలియదు, అక్కడి నుంచి వచ్చినా వాళ్ళు కూడా అర్థమయ్యేటట్టు చెప్పేటట్టు I will give instructions to all.
Thank you sir. And ఈ ఇప్పటివరకు కండక్ట్ చేసిన లోక్ అదాలత్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశాం sir, with kind cooperation of your department and మా బార్ నుంచి కూడా, మా బార్ ప్రెసిడెంట్ అంటే అడ్వకేట్స్ అంటే అందరూ వస్తేనే అవుతుంది సార్ లోక్ అదాలత్ కూడా. కాకపోతే రాజేందర్ రెడ్డి సార్ చెప్పినట్టు there are issues sir. మీరు అన్నట్టు if I get opportunity, definitely I <laughs> definitely do it sir, ఖచ్చితంగా.
You will get the opportunity, you will have a boys in
ఎందుకంటే అవి నిజంగానే ఇబ్బంది పడుతున్న పరిస్థితులే ఉన్నాయి కాబట్టి అవి వాటి మీద కూడా మనం వర్కౌట్ చేయొచ్చు. Definitely I do my best. And మనం ప్రీవియస్ లోక్ అదాలత్స్ తీసుకుంటే స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు ఎక్కడో కింద ఉండేది సార్ లోక్ అదాలత్ ర్యాంక్స్లో. అంటే అప్పటికి ఇంకా బైఫర్కేషన్ కాలేదు, 10 డిస్ట్రిక్ట్సే ఉంటే నిజామాబాద్ 10th ప్లేస్లో పోలీస్ బ్రదర్స్ కోఆపరేషన్ తోటి మనం స్టేట్లోనే 4th ప్లేస్కి వచ్చాం సార్. 33 డిస్ట్రిక్ట్స్లో 4th place అనేది 2 టైమ్స్ కంటిన్యూస్గా 4th place వచ్చాం సార్, 4 times.
4 టైమ్స్ వచ్చాం madam. Sixth rank 2 times వచ్చాం మేడం.
అట్లా అంటే ఫస్ట్ 10th place నుంచి 33 డిస్ట్రిక్ట్స్లో 4th place రావడం అంటే 3 మేజర్ సిటీస్ అసలు తీశారు సార్. వాళ్ళ ఇది ఇన్స్టిట్యూషన్ వేరు, అవి అసలు మనం కౌంట్లోకి తీసుకోము, 4th place నుంచి లెక్కేసుకుంటాం. అలా చూస్తే మన district we stood first for 4 times. So మీ అందరికీ ఆ విషయంగా కూడా మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ అన్నారు ఏదైనా ఒకటి చేయాలి అనే ఆలోచన ఉండాలి అని, కానీ ఆలోచన ఒక్కటి ఉంటే సరిపోదండి. మేము ఆలోచన ఉండి అది ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే చాలా సెక్టర్స్ నుంచి సహకారం కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ నిజామాబాద్ ప్రజలైతే చాలా మంచి మనసు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే DLSA నుంచి ఒక ప్రోగ్రామ్ అంటే అది ఖచ్చితంగా ఎవరో ఒకరికి బెనిఫిట్ జరిగే ప్రోగ్రాము అనే నమ్మకాన్ని మేము క్రియేట్ చేయగలిగాము. అది నమ్మి స్పాన్సర్స్ కానివ్వండి, కంట్రిబ్యూషన్స్ ఇచ్చేవాళ్ళు కానివ్వండి, అసలు ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఉంది చేస్తున్నాము అని అంటే మేము ఎప్పుడు కూడా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా అవుతుందా అవ్వదా, మనం అనుకున్న స్థాయిలో మనకి ఈ కంట్రిబ్యూషన్స్ వస్తాయా రావా అనే ఆలోచన కూడా మాకు అవసరం లేకుండా చాలామంది ముందుకొచ్చి మేము ఇవన్నీ మీకు ఏం కావాలంటే అవి ఇస్తాము బెనిఫిషరీస్కి ఇవ్వడానికి.